కాంగ్రెస్ టీడీపీ కట్టిన ఇండ్లకు ఏడు ఇండ్లకు సమానం. అప్పుడు వాళ్ళు అప్పు తీసుకున్నారు, అప్పు పెట్టినారు, ఫ్రీగా ఇయ్యలేదు, తలుపులు దర్వాజాలు గుంజినారు. నాలుగు వేల కోట్లు నేనే మాఫ్ చేసిన, నాకు తెలుసు ఆ పాత ఇండ్ల రుణాలు, మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు ఒక్క రూపాయి కూడా లోన్ లేదు, వందకు వంద శాతం సబ్సిడీ మీద ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఒక్క వెసులుబాటు కావాలని కోరుతున్నారు రాష్ట్రమంతా. నేను ఇలా పాలకుర్తిలో సోమేశ్వర స్వామి సన్నిధిలో అనౌన్స్ చేస్తా ఉన్నా, గవర్నమెంట్ కట్టే కాలనీ కాదు, సొంత జాగాలున్న వాళ్ళకు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చే గవర్నమెంట్లో కల్పిస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. అది మంచి సదుపాయం అవుతుంది. ఎంత డబ్బు ఇవ్వాలి లబ్ధిదారునికి, లబ్ధిదారుని ఎంపిక అయ్యే విధంగా ఉండాలి. కాంగ్రెస్ హయాంలో ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి మొత్తం కుంభకోణం చేసినారు. ఈరోజున్న పీసీసీ అధ్యక్షుడే ఆ కుంభకోణానికి పాల్పడ్డ విషయం, ఆయనే హౌసింగ్ మంత్రిగా ఉండి అరాచకం చేసిన విషయం మీకు తెలుసు. మేము అది చేయదలుచుకోలేదు, పారదర్శకంగా ముందుకు పోతా ఉన్నాం. ఏ కార్యక్రమం చేసినా పైరవి లేదు. రైతు సోదరులు జిందగీలో ఎప్పుడైనా ఊహించినారా పైరవి లేకుండా పాస్బుక్ మీ ఇంటికి వస్తుందని, దరఖాస్తు లేకుండా, దఫ్తర్ లేకుండా చెక్కులు నేరుగా రైతు బంధు చెక్కులు మీ చేతికి వస్తాయని ఎప్పుడు కూడా ఊహించలేదు. ఒక పారదర్శకమైన పద్ధతితోని, మంచి పద్ధతితోని, నిబద్ధతతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సంపద పెంచుతూ ఉన్నాం, పేదలకు పంచుతూ ఉన్నాం, రైతులకు పంచుతూ ఉన్నాం. మహిళా సోదరీమణులకు నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఓన్లీ ఇప్పట్లాగా పనిచేయడం కాదు, ఐకేపీ సెంటర్లలో మక్కలో వడ్లో కొని అమ్ముకోవడం కాదు. రాబోయే రోజులలో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం పండే పంటలు, నీళ్లు వస్తున్నాయి, కాళేశ్వరం కంప్లీట్ అవుతున్నది, పాలమూరు కంప్లీట్ అవుతున్నది, దేవాదులు కూడా కంప్లీట్ అయిపోతుంది, బ్రహ్మాండంగా నీళ్లు వస్తాయి. ఒక్క వరంగల్ జిల్లాకే వంద టీఎంసీల నీళ్లు డెడికేటెడ్గా మీ జిల్లాకే దేవాదుల ద్వారా వస్తాయని నేను మనవి చేస్తా ఉన్నా. ఆ పని చేసి మీకు చూపెడతాను కూడా తెలియజేస్తా ఉన్నా. పంటలు బాగా పండుతాయి, మరి ఎక్కడ అమ్మాలి? మనకు మనమే పోటీ అవుతాం. అందుకోసం ధనవంతులైన రైతులు ఎక్కడ ఉన్నారు ఇండియాలో అంటే తెలంగాణలో ఉన్నారు అనే పేరు మనకు రావాలి. రావాలంటే ఏ పంట ఎక్కడ వేయాలనో అక్కడనే వెయ్యాలి. పండిన పంట ఆన్ డిమాండ్ అమ్ముడు పోవాలి. అందులోనే మహిళా సంఘాలు వాళ్ళ శక్తి వృధా కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ప్రతి నియోజకవర్గానికి ఒకటి వస్తుంది. ఇప్పుడున్న మహిళా సంఘాలందరినీ యాక్టివేట్ చేసి ఐకేపీ వర్కర్లు ఎవరైతే ఐకేపీలో పనిచేసే సిబ్బంది ఉన్నారో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఆ ఇండస్ట్రీలో వాళ్ళనే పర్మనెంట్ ఉద్యోగులు కూడా చేసి వాళ్ళ జీతాలు కూడా పెంచి బ్రహ్మాండంగా భారతదేశంలోనే ఆదర్శ మహిళలు తెలంగాణలో ఉన్నారన్నటువంటి పేరు తెచ్చే ప్రయత్నం నేను చేస్తా. ఆ విధంగా ముందుకోదామని కూడా నేను మహిళా సోదరీమణులకు, ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో ఉన్న వాళ్ళకు నేను మనవి చేస్తా ఉన్నా. ఒకటి రెండు కాదు, నలభై మూడు వేల కోట్లతోని ఇండియాలో ఎక్కడలేని విధంగా సంక్షేమం చేస్తూ ఉన్నాం.
దేశంలో ఎవరు చేయని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎట్లా చేయగలుగుతున్నాం? ఊరికే డంబాచారం కొడితే అవుతుందా? మాటలు చెప్తే అవుతుందా? ఇరవై నాలుగు గంటలు రైతులకు ఫ్రీగా పవర్ ఇచ్చే ఒక్కటే ఒక రాష్ట్రం తెలంగాణ. ఇండియాలో ఎవరు కూడా ఇవ్వరు. అంగన్వాడీ టీచర్లకు, వర్కర్లకు, ఆశా వర్కర్లకు అతి ఎక్కువ వేతనాలు ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం ఇండియాలో తెలంగాణ. హోంగార్డులకు కడుపు నిండా అన్నం పెట్టి అతి ఎక్కువ జీతాలు ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ. పోలీసులు ట్రాఫిక్లో పనిచేస్తే వాళ్ళ లంగ్స్, ఊపిరితిత్తులు దెబ్బతింటాయని ముప్పై శాతం రిస్క్ అలవెన్స్ ఇస్తూ ఉన్నాం. అది ఒకటే ఒక దే రాష్ట్రం తెలంగాణ. ఇట్లా ఎన్నిట్లనో మనం నంబర్ వన్లో ఉన్నాం. ఇది ఎట్లా సాధ్యమవుతా ఉంది? కడుపు కట్టుకొని, నోరు కట్టుకొని, అవినీతి కుంభకోణాలు చేయకుండా, లంబకోణాలు చేయకుండా, ప్రజల సొమ్ము దొబ్బి తినకుండా నిజాయితీగా పనిచేస్తున్నాం కాబట్టి సాధ్యమవుతా ఉంది. ఒకటే ఒక మాట నేను మీకు మనవి చేస్తా. పది సంవత్సరాలు TRS గవర్నమెంట్ కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇసుక ఇసుక ఉసుకే అంటే మనం ఊర్లలో ఉసుకే మీద ఇసుక మీద ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. పది సంవత్సరాలు కాంగ్రెస్ రాజ్యంలో మన పది జిల్లాల మీద వచ్చిన ఆదాయం తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షలు, పది కోట్లు కూడా కాదు. ఒక శేరి సుభాష్ రెడ్డి గారు మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ మీ ముందే నిలబడి ఉన్నాడు సభలో, నాతో పాటు వచ్చిండు. ఆయన మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో నాలుగేండ్లలో తెలంగాణ రాష్ట్రం సంపాదించిన ఆదాయం రెండు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు. పదేండ్లకు పది కోట్లు రాకపోతే నాలుగేండ్లలో రెండు వేల యాభై ఏడు కోట్లు మనం సంపాదించినాం. ఇగో ఇది సంపద పెంచే.